Ravva kudumulu ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటాయి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో 2.5 గ్లాసు వాటర్ వేసుకోవాలి. వాటరు బాయిల్ అవ్వాలి. వాటర్ బాయిల్ అయింది. ఒక చిన్న స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని కలుపుకొని ఏ గ్లాస్తో వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో బియ్యం రవ్వ తీసుకోవాలి. బియ్యం రవ్వ తీసుకుని మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. కొంచెం ఇలా దగ్గరగా బాయిల్ అయ్యాక సిమ్లో పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. బాగా బాయిల్ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. పచ్చి కొబ్బరి పావు చెక్క ముక్క ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. వేడి నీటిలో వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. అరగంట నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు 2 స్పూన్లు వాటర్లో నానబెట్టుకోవాలి. అరగంట నానబెట్టుకుని పచ్చిశనగపప్పు వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి.
కొంచెం గోరువెచ్చగా చల్లారాక కుడుముల్లో చేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని ఇడ్లీ పాత్రలు పెట్టుకోవాలి. పెట్టుకుని kudumulu వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము ఎక్కువ వేసుకోకూడదు. ravva ఎక్కువగా ఉండాలి, పచ్చి కొబ్బరి తురుము తక్కువగా ఉండాలి. ravva కన్నా పచ్చి కొబ్బరి తురుము ఎక్కువైతే ఉండ్రాళ్ళు కరెక్ట్గా రావు. అన్నీ ఇలా చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. మూత పెట్టుకుని ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. 20 నిమిషాలు అయింది, బాగా బాయిల్ అయినాయి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.